దేవుని సేవ కొరకు ఎన్నుకోబడి ఆయా ప్రాంతాలు తిరుగుతూ దేవుని సేవ చేస్తూ ఉంటున్న ఆ సేవలో దేవుడు తనను తోడుగా ఉండి నడిపిస్తున్న విధానాన్ని చెప్తూ జ్ఞాపకం చేసుకుంటూ సంఘానికి తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో నేను పలానా ప్రాంతానికి వెళ్ళాను, అక్కడ దేవుడు నన్ను వాడుకున్నాడు. పలానా ఊరు వెళ్ళాను, అక్కడ దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. పలానా ఊరిలో సంఘం ఏర్పాటయింది అని ఇలాగూ సాక్ష్యాన్ని చెప్తా ఉన్నారు. ఎవరంటే పౌలు గారు. ఇలా చెప్తూ చెప్తూ ఉంటున్నప్పుడు 4వ అధ్యాయం మొదటి వచనంలో అంటున్నారు, కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము.
పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము.
అంటే అయితే కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్మలను మేము దేవునికి సముఖమందు
అయితే కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనిషిని మనస్సాక్షి ఎదుట మమ్మల్ని మేము దేవుని సముఖమందు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము.
చూడండి, ఇక్కడ ఏమంటున్నారంటే పౌలు గారు, మేము ఈ పరిచర్య ఏ పరిచర్య అయితే చేస్తూ ఉన్నామో ఆ పరిచర్య దేవుడు మాకు అప్పచెప్పిన ఈ పరిచర్య మా చదువును బట్టి కాదు కానీ, మా అందాన్ని బట్టి కాదు కానీ, లేకపోతే మా ఐశ్వర్యం బట్టి కాదు కానీ, మా ఘనతను బట్టి కాదు కానీ, ఈ పరిచర్య చేయటానికి దేవుడు మాకు ఏమిచ్చాడు అని అంటే ఆయన కరుణ చూపాడు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని మనము ఒకసారి అర్థం చేసుకుందాం. దేవుని కొరకు మనకి ఏ పనో తప్పు చెప్పాడో ఆ పని ఏమనుకోవాలనంటే మన ప్రియులారా చదువును బట్టో, జ్ఞానాన్ని బట్టో, ఐశ్వర్యం బట్టో దేవుడు మనకు ఈ పని ఇచ్చాడు అనుకోకూడదు. మనం ఏమనుకోవాలనంటే ఈ పని చేయటానికి దేవుడు నన్ను కరుణించాడు, ఈ పని నాకు అప్పచెప్పాడు అని పాటలు పాడినా, ప్రార్థించినా, లేకపోతే వాక్యం చెప్పినా, ఏది చేసినా దేవుడు నన్ను కరుణించాడు ఈ పని కొరకని సత్యవాక్యాన్ని మనం బోధించేవారంగా, మనకు అప్పచెప్పిన పని సరైన రీతిలో చేసేవారంగా ఉండాలని తెలియపరుచుకుంటున్నాను. 4వ అధ్యాయం 2వ వచనం అంటున్నాడు, ఏ పనోతో మనకు అప్పచెప్పారో ఆ పని కుయుత్తి చేత కాదు. ఆమె ఎలా చేయకూడదట? కుయుత్తి అంటే మోసకరముగా చేయకూడదు. ఒక పని అప్పు చెప్పారు దేవుడు, ఆ పని అంటే వాక్యం చెప్పే పని కానివ్వండి, పాటలు పాడే పని కానివ్వండి, ఏమైనా మెయింటెనెన్స్ చేసే పని కానివ్వండి, అది ఏ పని అప్పు చెప్పినా ఆ పని ఎలా చేయకూడదు? కుయుత్తుగా చేయకూడదు, అంటే నష్టముగా చేయకూడదు, కనుక లేకపోతే మోసముగా చేయకూడదు. ఈ పని చేయటానికి దేవుడు నన్ను కరుణించాడు, నేను యోగ్యుని కాదు, దేవుడు నాకు అనుగ్రహించాడు అని చెప్పాలి. ఒకవేళ నన్ను నేను ఇలా ఉదాహరించుకుంటున్నాను ఏంటంటే, నాకు దేవుడు ఈ వాక్యం చెప్పే భాగ్యం ఇచ్చారు కాబట్టి, చెప్తాకి ఇచ్చారు కాబట్టి ఆ పనిని నేను ఎలా చేయకూడదు అని అంటే కుయుత్తుతో చేయకూడదు. అంటే వంకరగా నాకు లాభ సాధనంగా కలగటానికి నేను కుయుత్తుతో చేయకూడదు.
యేసు నామములో టచ్, దేవుడు నిన్ను దీవిస్తాడు అని చెప్తే ఎలాంటి కార్యాలు చేస్తూ ఉంటుంటే ప్రజలు అనేక మంది వస్తారు, అనేక డబ్బులు ఇస్తారు. కానీ డబ్బు కొరకు కాదు, కానీ ప్రజలు మార్పు చెందుట కొరకు పని చేయాలి. కానీ కుయుత్తుతో దేవుని పని చేయకూడదు. చేస్తే అది మనకు ఆశ్రమం కాదు. ఒక మాట మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. చూడండి, 7వ వచనంలో ఏ పని అయితే దేవుడు మనకు అప్పచెప్పాడో ఆ పనిని బట్టి దేవుని మహిమపరుస్తూ మనము దేవుని గనపరచాలి. 7వ వచనంలో అంటున్నారు, అయినను అమ్మ చదువు
మా బలాధిక్యము మామూలమైనది
మామూలమైనది కాక దేవుని అందున్నట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలిగి.
కాక దేవుని యందై మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యం మాకు
కనుక మట్టి ఘటములలో ఈ గొప్ప ఐశ్వర్యం దేవుడు ఏం చేశాడటండి? మట్టి ఘటం అంటే ఏంటి చెప్పాలి? మట్టి ఘటం అంటే కొండ. అమ్మ మట్టి ఘటం అంటే ఏంటండి? కొండ. అంటే మన దేహాన్ని కూడా దేంతో చేశాడు దేవుడు? ఈ మట్టి దేహములో దేవుని మహిమను పెట్టాడు కాబట్టి ఈ దేహం ఆడుతుంది, చేస్తున్నాం. లేకపోతే దేవుడు పెట్టుండకపోతే మనం కదలలేం, మదలలేం. అదే దేవా, ఈ మట్టి దేహములో నీ వరాన్ని పెట్టి, లేకపోతే నీ ఘనమైన ఐశ్వర్యం పెట్టి మమ్మల్ని ఏం చేస్తున్నావు అని అంటే ఘనపరుస్తున్నావు నాయనా అని, ఈ ఘనతను మాకు ఇస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు ప్రభువా అని ఎప్పటికప్పుడు దేవుణ్ణి ఏం చేయాలటండి? మహింపరచాలి. ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ఈ మాటను మీకు అర్థమయ్యేలా మళ్ళీ ఒకసారి చెప్పి నేను ఇంకొక సందర్భాన్ని మీకు చూపిస్తాను. ఏమంటున్నారనంటే ఈ అధ్యాయంలో, 5వ అధ్యాయంలో, 4వ అధ్యాయంలో, అమ్మా 4వ అధ్యాయంలో ఒక్క నిమిషం అమ్మ చూడండి. మేము దేవుని చేత కరుణింపబడ్డాం అని చాలా జాగ్రత్తగా ఈ పరిచర్యను చేస్తున్నాం. ఆ పరిచర్య ఎలాంటిది అని అంటే ప్రియులారా, దేవుని ఎదుట మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యమును మాకు కలుగు చేసినట్లు దాన్ని బట్టి మేము దేవునికి ఈ పరిచర్య చేస్తాం. అంటే మట్టి ఘటములో ద్వారా దేవుడు ఏం పొందాలని కోరుకుంటున్నాడు? మహిమ పొందాలని కోరుకుంటున్నాడు. అందుకని మనం ఎప్పుడూ కూడా గర్వించకూడదు. అమ్మా ఎప్పుడు ఏం చేయకూడదండి? ఏ విషయంలో కూడా మనము మట్టివారము, మనకి ఏమీ రాదు, అంతలో కనపడి అంతలో మాయమైపోయే వాగురు లాంటి వారు. కాబట్టి మనం ఏ వరము దేవుడికి ఇచ్చి, దేవుడు మనకి ఏ వరం ఇచ్చినా ఆ వరాన్ని బట్టి ఎప్పుడూ కూడా మనం ఏం చేయకూడదు? గర్వించకూడదు. గర్వించకూడదు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. ఒక సందర్భాన్ని చూపిస్తాను చూడండి ప్రియులరా. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తే గిద్యోను దినాలలో కనుక మిద్యానీయులు అని ఒక ఇశ్రాయేలు ప్రజల మీదకి శత్రువులు వచ్చారండి. వచ్చినప్పుడు అప్పట్లో నాయకులు లేరండి, అందరూ కూడా భయపడిపోతూ ఉన్నారు. న్యాయాధిపతుల గ్రంథం 7వ అధ్యాయంలో ఆ మాటలు చూస్తాం. అందరూ భయపడిపోతున్న సమయంలో మట్టి ఘటము ద్వారా దేవుడు చేసిన పనులు ఏంటో ఒకసారి 7వ అధ్యాయంలో మనం చూస్తాయండి. ఇది చెప్పిన తర్వాత మీరు చదివితే అర్థమవుతుంది. కనుక ఇశ్రాయేలు చాలా భయం ఆందోళనలో ఉన్నారు. ఎందుకనంటే వారు పంటలు పండిస్తున్నారటండి, మూటలు కట్టి పొలంలో పెడుతున్నారట. ఓ రాత్రి కాడ శత్రువులు వచ్చి ఆ పొలం పంటను ఏం చేస్తున్నారని అంటే పట్టుకుపోతా ఉన్నారు. కనుక వారి మీదకి వెళ్ళి ఎవరైనా పోరాడేవారు ఉన్నారని అంటే ఎవరూ కూడా పోరాడేవారు ఎవరు వెళ్ళలేకపోతున్నారట. అటువంటి సందర్భాల్లో యెహోవాకు మొరపెట్టగా దేవుడు ఆకాశం నుండి తేరు చూచి వారు మొర విని ఒక వ్యక్తిని కనుగొన్నాడట. ఆ వ్యక్తి ఎవరనంటే గిద్యోను. ఆ గిద్యోను చాలా చిన్నవాడు, పిరుకువాడు. పిరుకువాడైన గిద్యోను దేవుడు ఎన్నుకుని అన్నాడు, గిద్యోన్, మిద్యానీయులు కనుక మీ మీద చాలా ఎక్కువగా ఉన్నారు కదా, వీరేమో మిద్దీలు ఇశ్రాయేలు చాలా తక్కువగా ఉన్నారు, అన్యజనులేమో 120,000 మంది కంటే ఎక్కువగా ఉన్నారట. వారి మీదకి వెళ్ళటానికి బలము చాలదని భయపడుతున్న సందర్భంలో గిద్యోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు వెళ్ళు, నేను నీకేమిస్తానంటే జయమిస్తానన్నారు. అప్పుడు గిద్యోను అంటున్నాడు, ప్రభువా నాకు యుద్ధం చేతనవదు, నేను వెళ్ళలేను, నా వల్ల కాదనంటే, అప్పుడు దేవుడు అన్నాడు, అలాగోతే ఎవరైనా యుద్ధానికి వస్తారేమో రమ్మని నీకు జతగానంటే యుద్ధ బోర ఊదగా 30,000 మంది వచ్చారట గిద్యోనుకు సాయానికి. గిద్యోను అనుకున్నాడు, నేను ఒక్కడిని అనుకున్నాను కానీ నాకు సాయానికి 30,000 మంది వచ్చారు అని అనుకుంటున్నాడట. అప్పుడు దేవుడు అన్నాడు, గిద్యోను 30 మంది కూడా వద్దు నాయన, నువ్వు ఒక్కడే నిలబడు, నేనేం చేస్తాను, కార్యం చేస్తాను, జయమునిస్తాను అని అంటే, ప్రభు అలాగ అనొద్దు నాయన, అలాగ అనొద్దు బాబు, నేను ఒక్కడిని వెళ్ళను అని చెప్పి ఏం చేస్తాడనంటే కనుక అని చెప్తూ ఉంటే అప్పుడు దేవుడు అన్నాడు, అలాగొస్తే యుద్ధం అంటే ఎవరికి భయమో వాళ్ళందరూ వెళ్ళిపోమనంటే 30,000 మందిలో 20,000 మంది వెనక్కి వెళ్ళిపోయారట. ఇంకెంతమంది ఉన్నారు అని అంటే 10,000 మంది ఉన్నారు. వారందరూ బలవంతులు, యుద్ధ వీరులు. ఓహో, కనుక 20,000 మంది లేకపోయినా కనుక మొత్తానికి ఎవరో ఒకరు ఒక 10,000 మంది అయినా ఉన్నారు కదా అనుకుని ఆ 10,000 మందితో బయలుదేరిపోదాం అనుకుంటున్నప్పుడు దేవుడు అన్నాడు, గిద్యోను 10,000 మంది కూడా వద్దు, నువ్వు ఒక్కడో సరిపోతావు అంటూ తింటలేదు ఏంటనంటే, ప్రభు అలాగ అనొద్దు, నేను తీసుకుని వెళ్తాను నాయన అన్నప్పుడు అలాగోతే ఈ 10,000 మందిని తీసుకెళ్ళి కుక్క నీళ్లు గతికినట్టుగా ఎవరైతే తాగుతారో అట్టి వారిని తీసుకెళ్ళేదానికనంటే ఆ 10,000 మందిలో 300 మంది మిగిలారటండి. ఎంతమంది అండి? ఈ 300 మందిని 3 గుంపులుగా చేసి 120,000 మంది మీదకి యుద్ధానికి వెళ్ళారటండి. ఈ 300 మంది అతి తక్కువ మంది, 300 మంది శత్రువు సైన్యం ఎక్కువగా ఉన్నారు. వారి మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు అంట అండి దేవుడు చేసిన కార్యం ఏంటి తెలుసా? వీరు ఏమి యుద్ధము చేయకుండానే కనుక 120,000 మంది వారికి వారే పొడుచుకునేమయ్యారని అంటే చనిపోయారు. ఎలా చనిపోయారో చెప్తాను. ఎలా చనిపోయారు అని అంటే చూడండి, 7వ అధ్యాయం 16 వచనం. ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి బోరను, ఒట్టి కుండను, ఆ కొండలో డివిటీలను ప్రతివాని చేతికిచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూచి నేను చేయనట్లు ఇదిగో నేను వారు దండు కొట్టుటకు పోవుచున్నాను, నేను చేయనట్లు మీరును చేయవు.
బూరను, వట్టి కుండను, ఆ కుండలో దివిటీలను ప్రతివాని చేతికి వారితో నన్ను చూచి చేయనట్లు కొని నేను చేయనట్టు
కాబట్టి ఏమంటున్నాడు అంటే, కనుక మీరు పట్టుకుని వెళ్ళాలి, ఆయుధాలు పట్టుకుని వెళ్ళండి అని చెప్పినప్పుడు ప్రియులారా, వారు 3 ఆయుధాలు తీసుకున్నారట. మొదటి ఆయుధం ఏంటంటే బోర, రెండో ఆయుధం ఏంటనంటే కుండ, మూడో ఆయుధం ఏంటనంటే దివిటి. ప్రియులారా గమనించండి, అక్కడ చక్కని మాట రాయబడింది ఏంటంటే, నేను ఈరోజు మీతో చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మట్టి కుండలో దివిటిని పట్టుకుని వెళ్ళాలట. మట్టి కుండలో ఏం పెట్టుకోవాలట? అమ్మ కొంచెం అర్థం చేసుకో. మట్టి కుండ సరిపోతుంది ప్రియులారా, మట్టి కుండ అనుకుందాం. ఈ మట్టి కుండలో ఏం పెట్టాలంట? దివిటీ పెట్టాలి, లోపల దివిటీ పెట్టాలంట. కనుక గిద్యోను అన్నాడు, ప్రభా యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎవరైనా కొండట్టుకెళ్తారని ఆయన, ఎవరైనా కత్తులు అట్టుకెళ్తారు కదా, నువ్వేంటి ప్రభా కొండట్టుకెళ్, నేను చెప్పింది చెయ్యండి, కొండట్టుకెళ్ళండి అని అంటే వారు కొండట్టుకెళ్ళారట. ఆ కొండ పట్టుకెళ్ళి ఆ కొండలో డివిటీ పెట్టి ఆ కొండను గిరగిరగిర తిప్పి పగలగొట్టారట. పగలగొట్టిన నా శబ్దానికి శత్రువులకు భయం వచ్చి వారు వారు పొడుచుకుని చనిపోయారట. దేని బట్టి? కొండ పగలగొట్టిన దాన్ని బట్టి. ఇప్పుడు నేను ఈ వాక్యాన్ని బట్టి చెప్తున్నాను, ప్రభు జయమివ్వాలనంటే ఆయన ఏం చెప్పాడు? ఆ పని చేయాలి. అట్టుగానే ప్రియులరా, వారికి జయము రావటానికి దేవుడు చెప్పినట్టుగా వారు ఏం చేశారనంటే, కొండలో ఏం పెట్టారంటండి? దివిటీ పెట్టగా ఆ దివిటీ దాంట్లో ఉండటాన్ని బట్టి జయం వచ్చినట్టుగానే ఈరోజు ఆ కొండ ఎవరికి సాదృశ్యంగా ఉందనంటే మనకు సాదృశ్యంగా ఉంది. మనలో కూడా దేవుడు దేనితో చేశాడనంటే ప్రియులారా, మనలను మట్టితో చేశాడు. మట్టితో చేయబడిన ఈ కొండలో ఏముండాలి? దివిటీ ఉండాలి. ఇంకొక విషయం మర్చిపోకూడదు, ఈ దివిటీ ఉండాలి. ఈ కొండ దివిటీతో నింపబడిన ఈ కొండ వారికి జయము రావాలంటే ఆ కొండను ఏం చేశారట? చూద్దాం చూడండి. ఆ కొండను ఏం చేశారంటే అప్పుడే వారికి జయం వచ్చిందంట అండి. వారు కొట్టకుండా, గుణపు వాడకుండా, కత్తి వాడకుండా వారు జయం రావటానికి కారణం ఏంటనంటే ఆ కొండను ఏం చేశారట? 19వ వచనం.
అట్లు నడిజాము మొదటి కావలివారు ఉంచబడగానే గిద్యోనును అతనితోనున్న 100 మందియు దండుపాళెము కొట్టుకొనుటకు పోయి బూరలను ఊది తమ చేతులలో ఉన్న కుండలను పగలగొట్టి
బోరలు ఊది తమ చేతులలో ఉన్న కొండలను ఏం చేశారట? ఇప్పుడు జయము రావాలంటే కొండను ఏం చేయాలి? పగలగొట్టాలి. ఇప్పుడు కొండ అంటే ఏమనుకున్నాం? మనమే. ఇప్పుడు దేవుని ఆత్మ చేత నింపబడిన మనము, మనకు కూడా మిద్యాను లాంటి 120,000 మంది సమస్య మనకు వచ్చినప్పుడు ఆ సమస్యను మనం జయించాలనంటే, మనకు జయము రావాలంటే ఈ కొండ ఏం చేయబడాలి?
పగలగొట్టబడినంత కాలము దేవుడు మనకి ఏ మేలు చేయడు. పగలగొడతాం అంటే ఏంటి అని అంటే ప్రియులరా, దేవుని వాక్యంలో 51వ కీర్తన అంటాడు, ఇరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమైన బలి. కాబట్టి ఇరిగి నలిగిన హృదయం గల వారిని దేవుడు ఆలస్యం చేయడట, వారికి దూరంగా ఉండడట. ఈ గిద్యోను ప్రజలకు జయము కలిగినట్టుగా మనకును దేవుడు జయము కలుగు చేయాలంటే కనుక ఏ విషయంలో మనం అతిశయాలు పడుతున్నామో అతిశయాలు ఏమవ్వాలి? మీకు అర్థం అవ్వలేదు, చెప్తలేదు. అందరూ ఒకసారి దేవుని స్తోత్రమా. గిద్యోనికి జయము రావటానికి కారణం కనుక గిద్యోనికి జయము రావటానికి కారణం, గిద్యోని ప్రజలకు జయము రావటానికి కారణం ఏంటనంటే ఆ కొండ ఏం చేయబడిందంటండి? పగలగొట్టబడింది. ఈరోజు దేవుడు మనకు కూడా జయమునివ్వాలి అని అంటే ఏ విషయంలో మనం అతిశయ పడుతున్నామో అతిశయాలు ఏమవ్వాలి? పగలు. అది ఒకవేళ చదువే కానివ్వండి, లేకపోతే ఒకవేళ ఐశ్వర్యమే కానివ్వండి, ఒకవేళ మా ఎంత గొప్పోళ్ళు లేరు అనుకునే తత్వమే కానివ్వండి, ఏ తత్వమైతే మనం కలిగి ఉన్నామో అది ఈరోజు ఏమైపోవాలి? ఇప్పుడు అండి నేను చాలాసార్లు చెప్పాను ఈ సందర్భంలో. ఇప్పుడు ఈ సందర్భం ఏంటంటే, ఈ సెల్ ఫోన్ ఉందండి, దీన్ని పగలగొట్టేశానండి. ఇలాగుంటే ఎవరైనా పట్టుకెళ్తారు, దీన్ని పగలగొట్టి పడేస్తే ఎప్పుడో దీన్ని పగిలిపోయిందో దీనికి ఏమి లేదు, అతిశయం లేదు, గౌరవం లేదు. అట్టుది. కానీ ప్రియులరా, మనము కూడా దేవుని సన్నిధానంలో మనం పగలగొట్టబడినప్పుడు అప్పుడు దేవుడు మనకేం చేస్తాడు? సహాయం చేస్తాడు. మనము పగలగొట్టనంత కాలము దేవుడు మనకి ఏ మేలు చేయడు. కాబట్టి ఏ విషయాల్లో మనం అతిశయపడుతున్నాం అదే అన్నాడు అపోస్తలుడైన పౌలు. ఏమంటున్నాడు అంటే ప్రియులరా, మట్టి శరీరమైన మమ్మలను నువ్వేం చేస్తున్నావు అనంట మహిమైశ్వర్యముగా మమ్మల్ని. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. అయినను
మా బాలాధిక్యము మా మూలమైనది
కాక దేవుని యందు ఉన్నట్లు మంటి ఘటములలో ఐశ్వర్యము దేవుడు ఏం చేస్తున్నాడంట అండి?
దేవుని యందై ఉండునట్లు మట్టి ఘటములలో ఐశ్వర్యం మాకు కలదు.
కలుగు చేస్తున్నాడట. అంటే ఈ మాటను అర్థం ఏంటంటే, నీవు నీ మట్టి దేహము ఘనత పొందాలి అని అంటే, ఐశ్వర్యం ఘనత వారుగా ఉండాలి అని అంటే, ఇప్పుడు ఏం చేయబడాలని అంటే ఏ విషయాలు మనం అతిశయపడుతున్నామో ఆ విషయాలు ఏం చేయబడాలంటే అండి, చూడండి యిర్మీయా రాసిన గ్రంథం 9వ అధ్యాయం. జ్ఞాని తన జ్ఞానను బట్టి, శూరుడు తన శూరత్వను బట్టి.
ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
చెప్పురమ్మా, 9వ అధ్యాయం 23. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి
ఐశ్వర్యవంతుడు ఐశ్వర్యమును బట్టి
అతిశయింపకూడదు. అతిశయించువాడు దేవుని బట్టి అతిశయింపవలెను.
అతిశయించువాడు దేవుని బట్టి ఏం చేయాలటండి?
అతిశయింపవలెను. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని
యెహోవాను నేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను.
నన్ను పరిశీలనగా తెలుసుకునుట బట్టి అతిశయింపవాలి. యెహోవాను బట్టి మనం అతిశయించాలట. మన మట్టి దేహమును బట్టి ఏం చేయకూడదు, ఎప్పుడు అతిశయించకూడదట. మట్టి దేహం అంటే అని మళ్ళీ చెప్తున్నాను, మన శరీరమును బట్టి ఎప్పుడు అతిశయపడకూడదట. ఎందుకనంటే మట్టి శరీరము ద్వారా మనం ఏమీ జరిగించుకోలేము. ఈ మట్టి శరీరమును దేవుడు గణపరచాలని అంటే ఆయన మందిరములో అతిశయం పడకుండా ఆయన సన్నిధానంలో ఇరిగి నలిగిన హృదయంతో ఆయన పాదాల దగ్గర పడితే ఏ విషయాలు ఓడిపోతున్నామో ఆ విషయంలో దేవుడు మనకేమిస్తాడట? జయమునిస్తాడు. ప్రియులారా గమనించండి, ఏ విషయాలు ఓడిపోతున్నామో, ఏ విషయాలు అపజయం పొందుతున్నామో అదే అంటున్నాడు యిర్మీయా గ్రంథంలో, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి ఏం చేయకూడదట, అతిశయపడ, నా అంత జ్ఞానవంతులు లేడు అనుకోకూడదట. లేకపోతే సూర్యు బలవంతుడు తన బలాన్ని బట్టి అతిశయపడకూడదట. లేకపోతే ఐశ్వర్యవంతుడు ఐశ్వర్యాన్ని బట్టి అతిశయపడకూడదట. ఇవన్నీ కలుగు చేసిన దేవుని బట్టి ఏం చేయాలటండి? అతిశయపడాలి. అతిశయపడినప్పుడు అప్పుడు ఈ మట్టి ఘనత, మట్టి ద్వారా మట్టి ప్రేరతో చేయబడిన కుండకు దేవుడు ఏమిస్తాడనంటే ఘనతనిచ్చి ఘనపరిచేవారుగా ఉంటారనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. రండి మన పాఠంలోకి వద్దాం. 4వ అధ్యాయంలోకి మనం వస్తే ప్రియులరా, ఈ లోకంలో జీవిస్తున్న మనము కనుక చాలామందికి అంటండి దేవుని జ్ఞానము లేకుండా అయిపోతుందంట, దేవుని గొప్పతనము లేకుండా అయిపోతుంది. ఎందుకనంటే వారి నేత్రాల కంటే, మనోనేత్రానికంటే అండి సాతానుగాడు ఏం కలుగు చేస్తున్నాడు అని అంటే గుడ్డు చూడండి 4వ వచనం, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమ కలుగు సువార్త
కలుగను సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి
అవిశ్వాసులైన వారికి మనోనేత్రములకు ఏం కలుగు చేస్తున్నాడట అండి?
మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను.
గుడ్డితనం కలుగు చేస్తున్నాడట. ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది చేయకూడదో, ఏది చేయాలో కనుక తెలవకుండా మనుషుడు చేసేస్తున్నాడు అని అంటే తన నేత్రాలకి ఏం కలిగిందంటండి? సాతానుగాడు గుడ్డితనము కలుగు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఏ విషయము మనము కళ్ళు మూయబడ్డాయో ఆ విషయంలో మనం తెరవబడిన వారు వలె ఉండేవారంగా ఉండాలనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉందని ఈ అధ్యాయంలో ఇంకో మాట చెప్పి నేను ముందుకెళ్తాను ప్రియులారా. చూద్దాం చూడండి, ఏమంటున్నారు అని అంటే, మనం దేవుని నమ్ముకున్నాం గనుక దేవుని నమ్ముకున్న మన విషయాలు ఆయా శ్రమలు కష్టాలు వస్తాయంట. 8వ వచనంలో అంటారు, కష్టాలు వస్తాయంట, బాధలు వస్తాయంట, కానీ అందుట్లోనే దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడట. 8వ వచనం చదువురా.
ఎడిపోయినను శ్రమపడుచున్నాము, ఇరికింపబడిన వారము కాము, పడిన వారము కాము.
ఎట్టిపోయినను శ్రమపడుచున్నాము, ఇరికింపబడము వారం కాము,
అపాయంలో ఉన్నను కేవలం ఉపాయము లేని వారము కాము.
అపాయములో ఉండునను కేవలం ఉపాయము లేని వారము కాము,
తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము,
దిక్కు లేని వారము కాము.
పడద్రోయబడినను చింతించు వారము కాము.
అమ్మ నేను ఒకటి ఎవరేస్తాను చూడండి. దేవుని నమ్ముకున్నాం కనుక తీయొద్దు. కీర్తనలో ఏమంటాడు తెలుసా? నీతిమంతులకు ఆపదలు రాక మానవ కానీ వాటన్నిటి నుండి దేవుడు ఏం చేస్తాడట? తప్పిస్తాడట. వస్తాయంట, కానీ అవి మన దగ్గరికి రాకుండా కానీ దేవుడు ఏం చేస్తాడట? ఎవరిని తప్పించాడు చెప్పండి? బైబిల్ గ్రంథంలో చాలామందిని చెప్తాం కదండి. ఎవరున్నారండి? దానియేలును దేవుడు తప్పించాడు. ఇంకెవరు తప్పించాడు దేవుడు అని అంటే షద్రకు మేషాకు అబేద్నెగోలను తప్పించాడు. అనేక మంది భక్తులను తప్పించిన దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడటండి? అదే చెప్తున్నాడు, శ్రమలు వస్తాయి కానీ భయపడొద్దు. ఏమంటున్నాడు తెలుసండి? ఏమంటున్నారు? ఎట్టు పోయినను శ్రమ కలుగుతున్నప్పుడు ఇరికినేమవ్వంటండి? పడిపోము. తర్వాత ఇంకోటి ఏమంటున్నాడు అని అంటే, అపాయములో ఉండునను మనము ఉపాయము లేని వారము కాము.
అపాయంలో కేవలం ఉపాయం లేని కాము.
అపాయం వస్తుందట, మళ్ళీ వెంటనే దాంట్లో ఏం చూపుతాడట అండి?
ఉపాయం
ఉపాయాన్ని చూపుతాడు. దేవుని పిల్లలకు అపాయము అన్నవారుగా ఉంటారట, అయిపోయింది దెబ్బతో అనుకుంటారట, కానీ దాంట్లోనే దేవుడు ఏం చూపుతాడని అంటే ఉపాయాన్ని చూపిస్తాడు. తర్వాత చూస్తాను చూడండి, త్వరబడియు దిక్కు లేని వారము కాము. త్వరపడుతున్నారట కానీ ఏమి లేని వారు కదట. ఆయన ఆ త్వరపడుతున్న దేవుని పిల్లలకు దిక్కు ఎవరు? దేవుడే. మనకు దేవుడే దిక్కు. ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నానండి, దేవుడు ఎలా దిక్కు చేస్తాడో చెప్తాను. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెబుదామండి. ఏలియా దినాలలో ఒక రాజు ఉన్నాడు, అహాబు అనే రాజు. తన భార్య ఏం చేసిందనంటే 400 మందిని ఏలియా పక్షంగా లేకుండా పోషిస్తుందంట. ఎవరిని? 400 మందిని బయలు దేవతను పూజించమని వారికి డబ్బులు ఇచ్చి పోషిస్తుందంట రాజుగారి భార్య. మరి నిజ సేవకులను ఎవరు పోషిస్తారు? అప్పుడు ఎవరు పోషించాలి? ఎవరున్నారు? రాజు ఎలాగుంటే ఇంకెవరు పోషిస్తారు అని అనుకుంటే ఆ రాజుగారి ఇంట్లోనే ఓబెద్దియా అని ఒక ఆయన ఉన్నాడు. ఎవరింట్లో?
రాజుగారి ఇంట్లోనే ఎవరున్నారు? ఒబేద్య ఉన్నాడట. ఒబేద్య ఎవరనంటే రాజుగారి ఇంట్లో పని మనిషి. ఒబేద్య ఎవరనంటే రాజుగారింట్లో ప్రియులారా ఆ సామాగ్రి వంట సామానం తెచ్చే వ్యక్తి అంట. అలా తెచ్చిన వ్యక్తిని దేవుడు ప్రేరేపించి కనుక నిజమైన సేవకులను ఆయన పోషించేవాడట. ఎవరు? ఎక్కడి నుండి పట్టుకెళ్ళి? రాజుగారు తెమ్మని సరుకుల్లో నుండి వందేసి మందిని ఒక చోట, ఒక చోట 100 మంది, ఒక చోట 100 మంది అని వారు పోషిస్తూ ఉండేవాడట. అదే చెప్తున్నాడు ఏంటంటే, త్వరబడుతున్నాను, మాకు దిక్కులేని వారము కాము, అపాయము కలిగినాను, మాకు ఉపాయము. ప్రియులారా, విశ్వాసులారా, దేవుని అందు విశ్వాసం ఉంచుతున్న వారులారా, ఇంతవరకు రాలేదేమో, ఒకవేళ వస్తాయేమో, వచ్చినా రాకపోయినా ఒకవేళ వచ్చినప్పుడు అపాయము కలిగినాను, దేవుడు ఉపాయాన్ని త్వరపడుతున్నాను, దేవుడు మనకేం కలుగు చేస్తాడట? దిక్కు ఆయన మనకు దిక్కై మనకు సహాయాన్ని చేస్తాడు. అక్కడే అంటారు, ఇంకో మాట చదువుదాం చూడండి. దిక్కులేని వారు కాము, పడదోయబడినాను నశించు వారము కాము. పడదోయబడుతున్నాం కానీ ఏమో నశించిపోము అని అంటున్నారు. క్రీస్తు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచుటకై యేసు యొక్క మరణానుభవం మా శరీరమందు ఎల్లప్పుడూ ఊహించును అని పొంగుతున్నాము. ప్రియులారా, కనుక ఈ శ్రమ అనుభవించడం మాకు దీవెన, మాకు ఆశీర్వాదం అని చెప్తా ఉన్నాడు. చూడండి 16 వచనం, కావున మేము అధైర్యపడము, మా బల పురుషుడు కుసించినాను, మా అంతరంగ పురుషుడు ఏమవుతున్నాడు అని అంటే దినదినము. దేవుని పిల్లలకంటే అండి శ్రమలు వచ్చి కోల్దలు ఇంకా బలం పొందేస్తారట. ఎందుకనంటే వారి బహిరంగ అంతరంగ పురుషుడు దినదినం ఏమవుతూ ఉన్నాడు అని అంటే బాహ్య పురుషుడేమో కుసించిపోతున్నాడట. అంటే శరీరానికి నీరసాలు వస్తున్నాయి, శరీరానికి అనారోగ్యం వస్తుంది, శరీరానికి బాధలు వస్తున్నాయి. కానీ ఆత్మ మాత్రం ఆ శ్రమలలోనే రోజు రోజుకి ఏమైపోతుందంట, నూతన పరిచిపడిపోతుందంట. అదే అంటాడు ఇక్కడ, ఏమంటాడు తెలుసా ప్రియులారా, ఈ 5వ అధ్యాయంలో అనుకుంటే ఏమంటారంటే చక్కని మాట అంటారు. ఏమనంటే మేము రోజు రోజుకి మేము రూపాంతరం పొందుతున్నాము అని అంటాడు. సరే, మనం ముందుకెళ్దాం. ప్రియులారా గమనించండి, దేవుని వాక్యంలో ఏమని రాయబడుతున్నారు, మనకు శ్రమలు వచ్చే కొలది దేవుడు రోజు రోజుకి మన అంతరంగ పురుషుడు ఏమవుతాడని అంటే నూతన పరచబడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఒక విషయాన్ని యెషయా రాసిన గ్రంథంలో అంటారు. ఏమంటారు అని అంటే దేవుని వాక్యంలో ఎలా అంటారు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకొని నానాటికి బలాభివృద్ధి నొంది పై పైకి ఏమవుతారని అంటే ఎదుగుతారట. కాబట్టి మనము కుసించిపోవద్దు, నలిగిపోవద్దు. కనుక ఆ శ్రమలలోనే దేవుడు మనకు దిక్కై ఉండి మనకు మార్గం చూపి దినదినం అభివృద్ధి అయ్యేలాగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. ఇక కిందకెళ్ళి చదివితే 17వ వచనంలో, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాం కనుక 18వ వచనం,
క్షణము మా చులకని శ్రమ
క్షణమాత్రముండు మా శ్రమ
మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును
అంతకంతకు ఎక్కువగా నిత్య మహిమ భారము మాకు.
కలుగజేయు.
అమ్మ చూడండి. కాబట్టి ఏమంటున్నారు అంటే అపోస్తలుడైన పౌలు, అమ్మ ఇది బాగా విశ్వాసులో దైవ పిల్లలుగా దేవునిలో ఎదుగుతున్న వారికి బాగా అర్థమవుతుంది. ఏంటనంటే ప్రియులారా, దేవుళ్ళు ఉన్న మనకు దేవుడిస్తున్న భాగ్యం ఏంటంటే ఈ శ్రమల వెనకాలే దేవుడు మనకి ఏం దాసించాడట? మేలు దాసించాడు. అది ఎవరికి తెలుస్తుంది అని అంటే దైవ పిల్లలకే తెలుస్తుంది. కాబట్టి ఆ నిరీక్షణతో ముందుకు సాగుదాం. దేవుడి సహాయం దయచేసేలాగా ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ఈరోజు దేవుని వాక్యం చెప్తా ఉంది ఏంటనంటే ప్రియులారా, ఏ శరీరము దేవుడు మనకు అనుగ్రహించి కృపను వరమునిచ్చాడో ఆ వరాన్ని బట్టి ఎన్నడూ ఏమవకూడదట అండి, గర్వించకూడదట. ఆ గర్వించుకోకుండా మనం మనం తగ్గించుకొని కొండ పగలగొట్టుకునే వారుగా మనం మనం పగలగొట్టుకుబడి, అయ్యా ఇది నీ వల్ల నాకు ఇచ్చిన కరుణ అయిన దయ ప్రభు అని ప్రభును స్తుతించి గణపరిచేవారు. అతిశయపడకూడదు, ఎప్పుడూ గర్వించకూడదు, ఎప్పుడూ అతిశయపడకూడదు. అలాగ మనం ప్రభు సేవలో సాగిపోదాం. అదే సమయంలో అలా సాగుతున్న మనకు కొన్నిసార్లు కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ధైర్యం కోల్పోవద్దు. అపాయం వచ్చినాను మనకు ఉపాయం దేవుడు కలదు. కనుక దిక్కు లేకుండా త్వరపడుతున్నా కానీ మనకు ఆయన ఏమై ఉంటాడనంటే దిక్కుగా ఉంటాడు, సహాయకుడిగా ఉంటాడు. అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. 5వ అధ్యాయం రేపు చెప్తాను ఎప్పుడంగా. కాబట్టి కొన్ని మాటలు అమ్మగారు శుభాలు రెండు మాటలు చెప్తారు.